శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ సేవా సమితి ఆధ్వర్యంలో ఒంగోలు మంగమూరు రోడ్లోని గాయత్రి మందిరం వద్ద ప్రతి నెల అమావాస్య రోజు కాలభైరవ చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంగళవారం అమావాస్య సందర్భంగా మంగమూరు రోడ్డు గాయత్రి మందిరం వద్ద శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ చిత్రపటానికి అష్టోత్తర పూజ, ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద వితరణ చేశారు. భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని సుమారుగా నాలుగు వందల మంది భక్తులు అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ సేవా సమితి నిర్వాహకులు దేశు వెంకట సుబ్బారావు, పబ్బిశెట్టి భాను కిరణ్, పచ్చిపులుసు శ్రీకాంత్, దేశు కాశీ విశ్వేశ్వరరావు, మనోహర్, గడ్డం రాజేష్, పచ్చిపులుసు లోకేష్, భాస్కరుని మురళీమోహన్, ప్రశాంత్, సుబ్బరాజు, సునీల్, కారంశెట్టి అమర్, ఏవి హనుమంతరావు, చాలీసా, దండు వెంకట హనుమంత్ ప్రసాద్, రాఘవ, మోహనకృష్ణ మరియు పురోహితులు బ్రహ్మశ్రీ రామరాజు మల్లికార్జున శర్మ మరియు శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పూర్ణ అనుగ్రహ అఖండ ఆయురారోగ్య కాలభైరవ దేవతాభ్యో నమః. రాజ్య సమర్పయామి, సమర్పయామి. దండం పెట్టుకోండి సార్. కాయ త్రిపురాంతకాయ పితాగ్ని కాలాయ సమర్పయామి. చెప్పండి. వస్త్రార్థం యజ్ఞోపవీతార్థం పరిమళ శ్రీగంధార్థం అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. ఓం పంచానకాయ నమః, ఓం పంచాయ నమః, ఓం విశ్వంభరాయ నమః, ఓం శూరాయ నమః, ఓం హరిణాయ నమః, ఓం పాండలోచనాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శాంతిదాయ నమః. దేవతాభ్యో నమః. అందరూ కూడా పార్వతీపతయే హర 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 మహాదేవ హర. ఓం సద్యో జాత ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః. భవే భవే నాథ భవే భవాయ నమః. పూజ చేసి అందరూ ప్రదక్షిణ చేయడము. ఆత్మ ఆత్మ
అది కింద పెడదామా? ప్లాస్టిక్ కదా.
తత్ర చామరాది సర్వోపచార పూజా సమర్పయామి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఆత్మప్రదక్షిణ. ఓం యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాపసంభవః పాహి మాం పుణ్యా దేవ శరణాగత వత్సల. అందరూ చెప్పండి నాతో. అన్యదా శరణము నాస్తి త్వమేవ శరణం మమ మాతు కారుణ్య భవ. ఓం శరణాహి.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाशमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। शूलटङ्कपाशदण्डपाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भुक्तिमुक्तिदायकं प्रशस्तचारुविग्रहं भक्तवत्सलं स्थितं समस्तलोकविग्रहं विनिक्वनन्मनोज्ञ एव किङ्किणीलसत्कटिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। धर्मसेतुपालकं त्वधर्ममार्गनाशकं कर्मपाशमोचकं सुशर्मदायकं विभुं स्वर्णवर्णशेषपाशशोभिताङ्गमण्डलं काशिकापुराधिनाथ कालभैरवं भजे। रत्नपादुका प्रभाविरामपादयुग्मकं नित्यमद्वितीयमिष्टदैवतं निरञ्जनं मृत्युदर्पनाशनं करालदंस्रमोक्षणं काशिकापुराधिनाथ कालभैरवं भजे। अट्टहासभिन्न पद्मजाण्डकोशसन्ततिं दृष्टिपातनष्टपापजालमुग्रशासनम् अष्टसिद्धिदायकं कपालमालिकाधरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
भूतसङ्घनायकं विशालकीर्तिदायकं काशीवासलोकपुण्यपापशोधकं विभुं नीतिमार्गकोविदं पुरातनं जगत्पतिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवाष्टकं पठन्ति ये मनोहरं ज्ञानमुक्तिसाधनं विचित्रपुण्यवर्धनं शोकमोहदैनलोभकोपतापनाशनं क्रान्तिकालभैरवाङ्घ्रिसन्निधि नरा ध्रुवं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे। कालभैरवं भजे। नमः शिवाय। नमः शिवाय।
శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం కాలభైరవాయ నమః. కాలభైరవుడు అనగా అహంకారాన్ని తుంచేసేటటువంటి శివుని యొక్క మొదటి రుద్రావతారం. బ్రహ్మదేవుడి అహంకారాన్ని తీసేయుటకు శివభగవానుడు ఎత్తినటువంటి మొట్టమొదటి అవతారం కాలభైరవుడు. ఈ కాలభైరవ స్వామికి ఆయన అనుగ్రహం కోసం అందరికీ అన్నదానం చేయటం చాలా అత్యుత్తమమైన పద్ధతి. ఆ పద్ధతి ప్రకారం మన దేశు వెంకట సుబ్బారావు మిత్రబృందం మిత్ర బృందము అందరూ కలిసి శ్రీ వేదమాత గాయత్రి మాత సన్నిధిలో కులమత భేద విచక్షణ లేకుండా అందరికీ కూడా అన్నదానం ఆరు నెలల నుంచి అందరికీ కూడా ప్రతి అమావాస్యకి తప్పనిసరిగా అన్నదానం, అన్నప్రసాదాన్ని సమర్పిస్తూ ఉన్నారు. వీరికి, వీరి మిత్ర బృందానికి కాలభైరవుడు ఎల్లవేళలా కాపాడుగాక, ఆయురారోగ్యముని ఇవ్వుగాక. జై శ్రీరామ్. నా పేరు హనుమత్ ప్రసాద్, శ్రీరామ్ శరణ్ గురుదేవుల శిష్యులమి. కందుకూరు జనార్దన్ స్వామి దేవాలయం మా పీఠం. ఈరోజు ఏ ఏకాదశి హనుమాన్ చాలీసా ప్రోగ్రాం మీద మేము చిమిర్తిపాడు నుంచి ఇక్కడికి వచ్చినాము. ఈ ఏకాదశి హనుమాన్ చాలీసా వివరములు
అమరలింగేశ్వరరావు.
మా స్వామి మాట్లాడతాడు. స్వామి.
జయ శ్రీరామ్. నా పేరు ఆలూరు వెంకట హనుమంతరావు. మేము నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చెమిడిదపాడు గ్రామ బస్టాండు వద్ద నిర్మాణంలో ఉన్న శ్రీరామభక్త భవిష్యత్ బ్రహ్మ శ్రీ పంచముఖ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ట్రస్ట్ అధ్యక్షుడిని. అక్కడి నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అమర్ గారి ఇంట్లో కారంశెట్టి అమర్ అమరేశ్వరరావు వాళ్ళ ఇంట్లో ఏకాదశి హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం కోసం ఈ ఒంగోలు రావడం జరిగింది.
కారం కారం శెట్టి అమరలింగేశ్వరరావు.
ఇక్కడ మాకు దేశు వెంకట సుబ్బారావు గారు చేస్తున్న కాలభైరవ స్వామి వారి అమావాస్య కార్యక్రమంలో వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి ఈ కాలభైరవ సేవలో భాగంగా ఇక్కడ గాయత్రి అమ్మవారి ఆలయం ప్రాంగణంలో ముందు ఈ కార్యక్రమం చేయడం, అన్నదాన కార్యక్రమం చేయడం చాలా మంచిది. ఈ కార్యక్రమాన్ని కాశీలో మనం కాశీ వెళ్తుంటాం అందరం కూడా. కాశీ వెళ్తే ముందల ఎవరి అనుమతి కావాలి? కాలభైరవ స్వామి అనుమతి ఉంటేనే కాశీలో అడుగు పెట్టగలరు. ఆయన అనుగ్రహం లేనిది ఏది కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడదు. అలాంటి కాలభైరవ స్వామి వారి పేరుతోటి వేసు వెంకట సుబ్బారావు సుబ్బారావు గారు వారి దంపతులు సంకల్పంతో వాళ్ళ మిత్ర బృందంతో ఇంతింతై వటుడింతై అన్నట్టుగా దినదినాభివృద్ధిగా ప్రతి అమావాస్య రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా సంతోషదాయకం. హిందూ సనాతన ధర్మంలో మనము ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన సనాతన హైందవ ధర్మాన్ని పది అంటే ఎవరికి తెలియదని కాదు, అందరికీ తెలుసు. కానీ అన్ని మిగతా వాళ్ళంతా స్పందించినట్లుగా మన హిందూ సనాతన ధర్మంలో ఉన్న మన వాళ్ళు నిగూఢంగా ఉంటుంది. వాటిని జాగృతం చేసుకోవాలి అని అంటే ఇలాంటి కార్యక్రమాల ద్వారానే వాళ్ళని చైతన్యం చేసి ఎవరి వంతు వాళ్ళు అలా ముందుకు సాగినప్పుడే ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే మేము నూట ఎనిమిది కోట్ల హనుమాన్ చా శ్రీరామనామ జపం కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది కోట్ల శ్రీరామనామం జరిగింది. అలాగే కోటి హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం చేద్దామనుకొని ప్రారంభించిన మా హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం రెండు వేల ఇరవై రెండు తొలి ఏకాదశి రోజు బిట్రగుంటలో స్టార్ట్ చేశాం. అదే కాలభైరవ స్వామి సన్నిధిలో ప్రారంభమైన ఆ కార్యక్రమం ఈరోజు నూట యాభై ఆరు ఆదివారాలు పూర్తి చేసుకొని ఆ నూట యాభై ఆరో యాభై ఐదో ఆదివారం దేశు వెంకట సుబ్బారావు వాళ్ళ ఇంట్లో ఏకాదశి హనుమాన్ చాలీసా పూజా కార్యక్రమం జరిగింది. మళ్ళీ ఈరోజు మంగళవారం కారంశెట్టి అమరేశ్వరరావు వాళ్ళ ఇంట్లో కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చాం. ఇది ఖర్చుతో కూడుకున్న పనేం కాదు. ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి మేము ఎంత దూరమైనా సరే వచ్చి వాళ్ళ ఇంట్లో ఆ హనుమాన్ చాలీసా పూజ కార్యక్రమాన్ని నిర్వహించి వెళ్ళిపోతాం. ఒక్క రూపాయి కూడా మేము తీసుకోం. కనీసం వాహన ఖర్చులు కూడా మేము తీసుకోం. మా గురువుగారు దుడ్డు హనుమత్ ప్రసాద్ గారు శ్రీరామ్ శరణ హనుమత్ సేవా సంఘం ఆయనకి ప్రతినిధులుగా మా కందుకూరు ప్రాంతంలో హనుమత్ దీక్షలు ఇస్తూ ఉంటారు. ఎవరైనా ఈ కార్యక్రమంతో పాటు హనుమత్ దీక్షలు తీసుకోవాలనుకునే వాళ్ళకు కూడా వాళ్ళు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళి పూర్తి ఉచితంగా మేము హనుమత్ దీక్షలు ఇవ్వటం, వాళ్ళందరినీ కూడా హనుమ సేవలో ఈ ఇవన్నీ వీటన్నిటికీ మూలం శివాంశ. కాలభైరవుడన్నా రుద్రాంశలో ఉన్న ఆయనే, ఆంజనేయ స్వామి కూడా రుద్రాంశలో వచ్చిన ఆయనే, సుబ్రహ్మణ్య స్వామి రుద్రాంశలో వచ్చిన వాళ్ళే. వీళ్ళందరికీ మూలం మనకి ఆ శివయ్యే కాబట్టి ఆయన సేవలోనే అందరూ ఎవరికి తోచిన మార్గంలో వాళ్ళు అందరూ కూడా ఈ సనాతన మార్గంలో ధర్మం కాపాడుకోవడానికి మనవంతుగా మనం కృషి చేసుకుంటూ మీరందరూ కూడా ఈ కోటి హనుమాన్ చాలీసా పారాయణ యజ్ఞంలో మీ ఇంటికి పిలిస్తే మేము ఉచితంగా వచ్చి ఆ కార్యక్రమం చేస్తాం. ఎవరైనా ఆ కార్యక్రమాన్ని చేసుకోదలుచుకున్న వాళ్ళు వెంకట సుబ్బారావు గారిని కానీ, మా హనుమత్ ప్రసాద్ గురువు గారిని కానీ, లేదు మమ్మల్ని అయినా సంప్రదించినప్పుడు మేము వచ్చేసి మేము ఉచితంగా ఆ కార్యక్రమాన్ని చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా మేము కూడా భాగస్వాములై వాళ్ళ వాళ్ళ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మేము కూడా స్వీకరించడం జరిగింది. ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న వారికి మీ అండదండలు, మీ సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా ఈరోజు మూడు వందలు నాలుగు వందల మంది భోంచేస్తున్నారు. ఇంకా ఐదు వందల మంది, వెయ్యి మంది ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా మీ వంతు మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై.
జై కాలభైరవ స్వామి. నా పేరు దేశ వెంకట సుబ్బారావు. ఈరోజు అమావాస్య సందర్భంగా శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ సేవా సమితి వారి ఆధ్వర్యంలో అన్న సంతర్పణ కార్యక్రమం జరిగినది. గత ఆరు నెల గత ఆరు నెలల నుంచి ప్రతి అమావాస్యకి కూడా ఈ మంగమూరు రోడ్లో గాయత్రి మందిరం దగ్గర అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. కావున ఇదే ఈరోజు నాలుగు వందల యాభై మందికి ఏర్పాటు చేయడం జరిగింది. దాతల సహ సహాయ సహకారాలతో ప్రతి నెల కూడా ప్రతి అమావాస్యకి అన్న సంతర్పణ వాయిదా లేకుండా మేము ఏర్పాటు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై కాలభైరవ స్వామి.